పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ ధనవంతుడు. అంటే మనం పుణ్యం చేస్తేనే కొడుకు పుట్టేది, దానం చేస్తేనే ధనవంతుడు అయ్యేది. ఏదో నాకు నాలుగు మాటలు వచ్చేసాయి మాట్లాడుతున్నా. ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి పిడుగులు మీ ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కదా, మన ప్రాణాలు తోడేసేలాగా ఏమంటారు, గుంటనక్కలు ఎలా ఉంటారో గుంటనక్కలు ఎవ్వరు కాదు, మనకు కడుపున పుట్టిన పిల్లలే చాలు మనకి. ఏంటంటే ఏదో కొత్త ప్రయోగం ఒకటి చేశారు, ఆ ప్రయోగం ఫెయిల్ అయింది. నేను చూస్తే తిడతానని మొత్తం గమ్మంతా అట్టపెట్లకి ఎంత కడిచేసినారు. అది ఏ ప్రయోగం చేసినారేమో నాకు తెలియకుండా మటుమాయం చేసేసారు. కత్తెరతో బాగా కత్తిరించినారు. ఆ కత్తెరకంతా గమ్మే. ఇప్పుడు చూస్తే కత్తెర అస్సలు దిగట్లేదు. నాకు అర్జెంట్ బ్లౌజులు మూడు బ్లౌజులు ఉన్నాయి. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే దాదాపు ఒంటి గంట అవుతుంది. నేను ఒంటి గంటకే కదా వీడియోలు పెట్టేది, ఖచ్చితంగా ఒంటి గంట అవుతుంది. రెండు కత్తెరలు ఉన్నాయి, వేరే కత్తెర తీసుకున్నాను అనమాట పొద్దున్నేను. ఈ కత్తెర పక్కకు పట్టేసేదాన్ని మామూలుగా, ఎప్పుడన్నా అట్లా అకస్మాత్తుగా తీసుకుంటా. వేరే కత్తెర నా చేతిలో నుంచి కింద పడి అది రొంత మోటు ముక్క పోయింది. ఆ కత్తెర అక్కడ పడేసి ఈ కత్తెరతోనన్నా కత్తిరిద్దాం అనుకుంటే ఈ కత్తెర కూడా తరం కాకుండా చేసినారు. ఎందుకంటే ఎప్పుడు నేను రెండు కత్తెరలు అయితే ఎప్పుడు పెట్టుకొని ఉంటాను అనమాట. నేను మామూలు కట్ చేసే కత్తెర నేనే నా చేతిలో నుంచి జారిపోయి కింద పడింది, తెగలేదనమాట మోటు. ఈ కత్తెరతో కత్తిరిద్దామని కూడా దీనికి పూజ చేసి పునస్కారం చేసి మూల పెట్టారు. ఎందుకంటే దీన్ని అట్లా చేసినారనమాట. అసలు కత్తెరే తెగట్లేదు. అందుకే గమ్ అంతా గోకి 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 షాన్ పెడుతున్నా. అసలు అస్సలు పనే కావట్లే. ఏం చేస్తావు, ఈరోజంతా ఖాళీ. అట్లా మన పిల్లలతో మామూలుగా ఉండదు. ఏంటంటే ఆ పిల్లల మజాక, పిల్లలు కాదు పిడుగులు. ఏదో అలా కత్తిరిస్తుంది కూడదాం.